యేసు ప్రభు మీదకి తుఫాన్ వచ్చింది. సముద్రం విసిరి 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 కొడుతుంది. అక్కడ దేవుడితో మాట్లాడాడా, సముద్రంతో మాట్లాడాడా? అక్కడ మాట్లాడేసింది ఎవరితో? దేవుడితో మాట్లాడేవాడు శక్తి లేనోడు, అక్కడ సముద్రంతో మాట్లాడేవాడు శక్తి కలిగినోడు. అదేంటి సార్ దేవుడితో మాట్లాడు శక్తి లేనోడు అంటారు? ఒక పరిస్థితి నీ మీదకి వస్తున్నప్పుడు, నువ్వు దాన్ని ట్యాకిల్ చేస్తున్నప్పుడు, నువ్వు దాన్ని ఫేస్ చేస్తున్నప్పుడు నీ దేవుణ్ణి అడగకూడదు. ఆల్రెడీ నీ దేవుడు ఆ శక్తి నీకు ఇచ్చాడు. నీ దేవుని నామంలో నువ్వు దాంతో మాట్లాడాలి. Praise the Lord. ఆయన నీళ్ళతో మాట్లాడుతున్నాడా, అలలతో మాట్లాడుతున్నాడా, దేవుడితో మాట్లాడుతున్నాడా? అలలకు చెవులు ఉన్నాయా? అలల కళ్ళు ఉన్నాయా? సముద్రానికి కళ్ళు ఉన్నాయా? చెవులు ఉన్నాయా? చెప్పండి. ఉన్నాయి. ఉంటే కదా మాట్లాడేది ఆయన. సృష్టికర్త యొక్క శబ్దం సృష్టికి తెలుసు. ఆకాశమా, భూమి, చెవులు లేకుండా మాట్లాడా? సృష్టికర్త యొక్క శబ్దం సృష్టికి తెలుసు కాబట్టి అవి ఆయన మాట వింటాయి. ఆయన చెప్తే గాడిద మాట్లాడద్ది, ఆయన చెప్తే కాకి రెస్పాండ్ అవుద్ది. కానీ ఈ కాకులు మాత్రం రొట్టి కాదు కదా, అప్పం కూడా పెట్టవి. కానీ ఆ కాకి ఏం చేస్తుంది? కరువు కాకి, చేతుల్లోంచి లాక్కిపోయే కాకి తీసుకెళ్ళి సేవకుడు పెట్టే, సేవకుడు పెట్టి ఏం చేస్తుంది అది? మాట విన్నోడల్లా ఈడు ఒకడే మనిషే. రాళ్ళు ఆయన మాటలు వింటే దాన్ని ఒకవేళ పాట పాడు అంటే ఏం చేస్తుందంట కొండ? అల్లెలుయ్య స్తుతి. మరి దాని స్వరం ఎట్టుంటుంది? మన 6 అడుగుల స్వరమే ఇంత ఉంటే మరి దాని స్వరం ఎట్టుంటుంది? చచ్చిపోతాం అసలు. దేవుడు సముద్రంతో మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా నీ పరిస్థితితో మాట్లాడాలి. దేవుడితో మాట్లాడేవాడు పరిస్థితితో ధైర్యంగా మాట్లాడతాడు. దేవునితో మాట్లాడని వాడే పరిస్థితితో మాట్లాడలేడు. దేవునితో మాట్లాడేవాడికి నీ పరిస్థితితో నువ్వు మాట్లాడితే నీ పరిస్థితి నీకేం చేస్తుంది? లోబడుద్ది, లోబడుద్ది. మాకు పౌలు తెలుసు, అపోస్తలు తెలుసు, నువ్వెవడివి? గొట్టంగాడివి, నువ్వొచ్చి మా మీద అధికారం చూపుతావేంటి అంటే ఏం కనెక్షన్ లేదు వీడికి. స్కెవయా కుమారులకి దేవునితో కనెక్షన్ లేదు. దేవునితో కనెక్షన్ లేనివాడు మాట్లాడితే బట్టలు కూడా తీసుకొట్టి. నువ్వు దేవునితో కనెక్షన్లో ఉంటే, దేవునితో నువ్వు మాట్లాడితే situation will respond to you. పరిస్థితి నీకు రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే you are talking to God. దేవునితో మాట్లాడిన ఏ ఒక్కరిని కూడా దేవుడు అనాథగా విడిచిపెట్టడు. నీ పరిస్థితులు మార్చుకుంటావు. దేవునికి స్తోత్రం. పరిస్థితితో మాట్లాడాల్సిన టైంలో నువ్వు దేవుడితో సోసరం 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 దేవుడితో మాట్లాడకూడదు. నువ్వు ఎక్కడ దేవునితో మాట్లాడాలో, ఎప్పుడు దేవుడితో మాట్లాడాలో, ఎప్పుడు సిచ్యువేషన్తో మాట్లాడాలో, ఎప్పుడు పరిస్థితితో మాట్లాడాలో, ఎప్పుడు దురాత్మతో మాట్లాడాలో, ఎప్పుడు రోగంతో మాట్లాడాలో, ఎప్పుడు అప్పుతో మాట్లాడాలో, ఎప్పుడు దేంతో మాట్లాడాలో నీకు తెలిసి ఉండాలి. ఆత్మ సంబంధమైన వివేకం. దేవునికి స్తోత్రం. మోషే ప్రార్థన చేస్తాడంట. దేవుడు ఏమన్నాడు? సముద్రం ముందు ఎలా ప్రార్థన చేస్తావు? ఏం చేయి? సాగిపో. ఏ టైం అది? ప్రార్థన చేసే సమయం కాదు. దివారాత్రం ప్రార్థన చేయమని చెప్పినాడు. ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేస్తావు అంటున్నాడు. ఎప్పుడు ప్రార్థన చేయకూడదు? సముద్రం మీద కూర్చుని నువ్వు ప్రార్థన చేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు సాగిపో. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ప్రార్థన చేయాలో, ఎప్పుడు నీ సిచ్యువేషన్తో మాట్లాడాలో, నీ పరిస్థితితో మాట్లాడాలో, ఏ స్థాయిలో మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఏ అధికారంతో మాట్లాడాలో, ఏ ప్రత్యక్షతో మాట్లాడాలో, ఆత్మ సంబంధంగా నువ్వు లోడైతే తప్ప ఆ సిచ్యువేషన్స్తో మాట్లాడడం నీకు తెలియదు. లేదంటే అందుట్లో ఏం చేయాలో కూడా నీకు అర్థం కాదు. ప్రతిదానికి రూమ్లో తలుపేసుకోవడం కాదు, ప్రతిదాన్ని రూమ్లో తలుపేసుకొని బయటకు వచ్చిన తర్వాత నువ్వు పోరాడాలి, నువ్వు ఫేస్ చేయాలి. నా మాటలు అర్థమవుతున్నాయా మీకు?